సింహరాశివారికి ప్రత్యేకమైన శుభవార్త. ఎవరు అవునన్నా కాదన్నా సింహరాశివారికి జూన్ తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు తేదీల్లో మీకు అక్షరాలా హండ్రెడ్ పర్సెంట్ జరిగేది ఇదే అని చెప్పాలి. భూమండలంలో మీరు ఎక్కడున్నా సరే ఈ వీడియోను ఒంటరిగా కూర్చుని చూడండి. ఎందుకంటే మీ జీవితాన్ని మార్చేసే కీలకమైన విషయాలు ఇందులో ఉన్నాయి. మరి సింహరాశి జాతకుల జీవితంలో జూన్ తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు తేదీలలో అసలు ఏం జరగబోతోంది? ఈ నాలుగు రోజులలో ఉన్నటువంటి ఆ అద్భుతమైన ప్రత్యేకత ఏమిటి? మరి ఈ నాలుగు రోజులలో జరగబోయే ఈ శుభ పరిణామాలతో సింహరాశివారి జీవితంలో ఎటువంటి అద్భుతమైన మార్పులు చోటు చేసుకోబోతున్నాయి? మరి ఈ వీడియోను వారు ఒంటరిగా ఎందుకు చూడాలి? దీని ద్వారా వారు ఎలాంటి రహస్యాలను తెలుసుకోబోతున్నారు? ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు ఏకాగ్రతతో చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెబుతున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఇష్టదైవాన్ని తలచుకుని జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం గ్రహగతుల ఆధారంగా ఒక్కొక్క రాశివారి జీవితంలో ఒక్కొక్కసారి అనూహ్యమైన మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఈ మార్పుల వలన ఆ గ్రహాల యొక్క శుభ లేదా అశుభ ప్రభావాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఆయా రాసుల వారిపై ఖచ్చితంగా ప్రభావం చూపుతూ ఉంటాయి. మరి సింహరాశివారికి ఈ నాలుగు రోజులలో జరగబోయేటటువంటి కొన్ని గ్రహాలలోని దివ్యమైన మార్పుల వలన వారు ఊహించని శుభ పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. వారికి జరగబోయేటటువంటి అదృష్టకరమైన విషయం వారి యొక్క జీవితాన్ని పూర్తిగా మార్చబోతోంది. మన యొక్క జీవితంలో ఒక పెద్ద మార్పు జరగబోతోంది అన్నప్పుడు ప్రకృతి మనకు అనేక రకాల సంకేతాలను పంపిస్తూనే ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళితే సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవది. ఈ రాశికి అధిపతి గ్రహాలకే రారాజు అయినటువంటి సూర్యభగవానుడు. కాబట్టి సూర్యభగవానుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది ఈ రాశివారి మీద పుష్కలంగా ఉంటుంది. దీని కారణంగానే ఈ రాశివారిని అత్యంత అదృష్టవంతులుగా, నాయకత్వ లక్షణాలు కలిగిన వారిగా మనం చెప్పుకోవచ్చు. సింహరాశివారు పుట్టుకతోనే ఒక రకమైన రాజసాన్ని, ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉంటారు. వీరి నడకలో, మాటలో, చేతలలో ఒక ప్రత్యేకమైన ఆకర్షణ, దర్పం కనిపిస్తూ ఉంటాయి. సింహరాశివారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఈ సమయంలో గతంతో పోల్చుకుంటే సింహరాశివారు ఇప్పుడు డబ్బు పరంగా కూడా స్థిరపడటానికి, నిలదొక్కుకోవడానికి సరైన సమయం వచ్చిందని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా గతంతో పోల్చుకుంటే మీ ఆర్థిక స్థితి అనేది గణనీయంగా మెరుగుపడుతుంది అని ఖచ్చితంగా చెప్పవచ్చు. మీరు చేసే పనులలో ఇంతకాలం పడిన కష్టం అనేది కొంచెం తగ్గి సులువుగా విజయాలు సాధించే మార్గాలు మీకు కనిపిస్తాయి. మీ శ్రమకు తగిన గుర్తింపు, ఫలితం లభించబోతున్నాయి. సింహరాశివారు చాలా ఉదారమైన మనసున్నవారు. వీరిది సింహంలాంటి హృదయం అని చెప్పవచ్చు. సింహరాశివారు ఎదుటివారికి కష్టం వస్తే చూస్తూ ఊరుకోలేరు. వారి దగ్గరికి వచ్చి ఎవరైనా సహాయం అడిగితే మాత్రం తమకు ఉన్నా లేకపోయినా సహాయాన్ని చెయ్యను అని మాత్రం చెప్పరు.
వారికి తమ శక్తికి మించి సహాయం చేసి వారి కష్టం నుంచి బయటపడేసి వారు ఆనందంగా ఉండేలా చేయడానికి ప్రయత్నిస్తారు. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి, అందరినీ నేను నడిపించాలి అనే ఒక గొప్ప ఆలోచనతో సింహరాశివారు ఎప్పుడు కూడా ఉంటారు. వీరి యొక్క మనస్తత్వం పైకి గంభీరంగా కనిపించినా లోపల చాలా సున్నితంగా ఉంటారు. చాలా తెలివైనవారు, వ్యూహాత్మకంగా ఆలోచించగలరు. సింహరాశివారు చాలా మంచి మనస్సు కలిగినవారు. చూడటానికి పైకి కొంచెం గర్వంగా, దర్జాగా, హుందాగా కనిపిస్తున్నప్పటికీ వీరి మనసు వెన్నలాంటిది. ఎవరైనా చిన్న మాట అన్నా, వారిని తక్కువ చేసి మాట్లాడినా వెంటనే తీవ్రంగా గాయపడతారు. ఆ బాధను బయటకు చూపించకపోయినా లోలోపల చాలా మదనపడతారు. అంత సెన్సిటివ్ మైండ్ సెట్ ఉన్నవారు ఈ సింహరాశివారు. కాని వీరి యొక్క మాటతీరు కూడా చాలా పదునుగా, తెలివిగా ఉంటుంది. ఎక్కడ ఏ సందర్భంలో ఏ పాయింట్ మాట్లాడాలి, ఏ మాట మాట్లాడితే ఎదుటివారు నిశ్శబ్దంగా ఉండిపోతారు అన్నట్లుగా చాలా ఆలోచించి మాట్లాడతారు. అలా అని చెప్పి వీరి యొక్క సామర్థ్యాన్ని ఎప్పుడూ తక్కువ అంచనా వేయకూడదు. ఏదైనా ఒక పనిని సాధించాలి అని గట్టిగా అనుకుంటే మాత్రం ఆ పని పూర్తయిపోయేంతవరకు నిద్రపోరు, విశ్రమించరు. అంత పట్టుదల, కసి వారికి ఉంటుంది. ఎంతటి కష్టమైన పనినైనా సరే పట్టుబట్టి పూర్తిగా ముగించేస్తారు. వీరి యొక్క పనితీరు కాని, వీరి యొక్క మాటతీరు కాని ఏ విధంగా ఉంటుందంటే నలుగురిని తమ వైపు ఆకర్షితులను చేస్తుంది. సింహరాశివారు చూడటానికి చాలా ఆకర్షణీయంగా, రాజసంగా ఉంటారు. మంచి శరీర దారుఢ్యం, ఆకర్షణీయమైన ముఖ వర్చస్సు కలిగి ఉంటారు. ఆడవారైతే మంచి తేజస్సుతో, పెద్ద కళ్లతో, విశాలమైన నుదురుతో, ఆత్మవిశ్వాసంతో కూడిన నడకతో ఎదుటివారిని ఇట్టే ఆకర్షిస్తూ ఉంటారు. వారి మాటల్లోనే ఒక అధికారం, ప్రేమ రెండూ కనిపిస్తాయి. ఇక మగవారి విషయానికి వస్తే మగవారు కూడా చాలా గంభీరంగా, ఆత్మవిశ్వాసంతో, ఎదుటివారిని ఆకట్టుకునే నాయకత్వ లక్షణాలతో ఉంటారు. వీరిని చూస్తేనే ఒక రకమైన గౌరవం కలుగుతుంది. అయితే వీరు ఎదుటివారిని అంత సులభంగా నమ్మరు. ఒకటికి పదిసార్లు పరీక్షిస్తారు. వారిని పూర్తిగా అర్థం చేసుకున్న తర్వాతే తమ స్నేహ హస్తాన్ని అందిస్తారు. కాని ఒకసారి కనుక నమ్మారు అంటే మాత్రం వారికోసం ప్రాణం అయినా ఇచ్చేస్తారు. స్నేహానికి ఇచ్చిన మాటకు ప్రాణం ఇచ్చే తత్వం వీరిది. ఈ సింహరాశివారు ఏదైనా ఒక పనిమీద పట్టు పట్టారు అంటే అది ఉడుంపట్టు అని చెప్పినట్లు దానిని సాధించే వరకు వదిలిపెట్టరు. వారి సంకల్ప బలం చాలా గొప్పది. సింహరాశివారు ఎప్పుడు కూడా ఇతరులకు సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండటం వల్ల మిమ్మల్ని ప్రేమించేవారు, ఆదరించేవారు, గౌ గౌరవించేవారు కూడా సమాజంలో అధిక సంఖ్యలో ఉంటారని చెప్పుకోవాలి. మీ నాయకత్వ లక్షణాల వల్ల చాలామంది మిమ్మల్ని అనుసరిస్తారు. మీ మాటలకు విలువ ఇస్తారు. మీరున్న చోట ఒక ప్రత్యేకమైన వాతావరణం ఏర్పడుతుంది. మీరే కేంద్ర బిందువుగా ఉంటారు. ముఖ్యంగా సింహరాశి వ్యక్తులు ఎవరైతే ప్రజా జీవితంలో, రాజకీయ రంగంలో ఆసక్తి కనబరుస్తుంటారో వారికి ఖచ్చితంగా రాజకీయ అధికారం చేకూరే అవకాశాలు బలంగా ఉంటాయి. కాస్త ఆలస్యంగా అయినా సరే వారి యొక్క జీవితంలో వారు ఉన్నతమైన రాజకీయ అధికారాన్ని చేజిక్కించుకుంటారు. సమాజంలో పేరు ప్రఖ్యాతులు, గౌరవ మర్యాదలు సంపాదిస్తారు. వారి మాట శాసనంగా మారే రోజులు వస్తాయి. సింహరాశి జాతకుల యొక్క జీవితంలో జూన్ ఏడున జరిగినటువంటి అద్భుతమైన మార్పు గ్రహాల యొక్క శుభ సంచారం ఆధారంగా సింహరాశికి జరగబోతోందని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు.
ఎందుకంటే మిథునరాశిలో దేవగురువైన బృహస్పతి మరియు విద్యాకారకుడైన బుధుడు కలయిక యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది సింహరాశి వారి మీద అత్యంత శక్తివంతంగా ప్రభావం చూపించబోతోందని చెప్పబడుతోంది. ఇది మీకు ఒక అద్భుతమైన రాజయోగాన్ని ఇవ్వబోతోంది. జూన్ ఏడవ తేదీ నుండి బుధుడు మిథునరాశిలో సంచరిస్తున్నాడు. ఇప్పటికే అక్కడ దేవగురువైన గురువు కూడా సంచరిస్తున్నాడు. మిథునరాశిలో ఈ బుధ గురువుల కలయిక, ఈ యుతి కారణంగా కొన్ని రాసులవారు ఊహించని శుభయోగాలను పొందనున్నారు. అందులో సింహరాశివారు అగ్రస్థానంలో ఉన్నారు. ఆర్థిక ప్రగతి, ఉద్యోగంలో ఉన్నత స్థానం, ఆరోగ్యం, కుటుంబ సౌఖ్యం వంటి అన్ని అంశాలలో కూడా మీకు అద్భుతమైన మార్పులు స్పష్టంగా కనిపిస్తాయి. మిథునరాశిలో గురువు మరియు బుధుడు సంచారం చేసే ఈ సమయంలో సింహరాశివారికి కొన్ని ప్రత్యేకమైన శక్తివంతమైన శుభ ఫలితాలు అందే అవకాశముంది. ఈ సమయంలో సింహరాశివారు తమ కెరీర్లో అద్భుతమైన మార్పులు, ఊహించని ప్రమోషన్లు, సమాజంలో గౌరవం మరియు ప్రతిష్టలు పొందవచ్చు. వ్యాపారంలో ఉన్నవారు తమ అంచనాలకు మించి లాభాలు పొందే అవకాశం బలంగా ఉంది. మీ తెలివితేటలు, మీ నిర్ణయాలు మీకు అద్భుతమైన లాభాలను తెచ్చిపెడతాయి. ఈ రాశికి లాభస్థానంలో బుధ గురువుల కలయిక వల్ల ముఖ్యమైన ఆర్థిక, ఆరోగ్య, వ్యక్తిగత సమస్యల నుంచి చాలా వరకు బయటపడే అవకాశముంది. ప్రముఖులతో సన్నిహిత సంబంధాలు వృద్ధి చెందుతాయి. అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది. కుటుంబంతో పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. ఉద్యోగంలో ఉన్నత పదవులు లభిస్తాయి. వృత్తి, వ్యాపారాలు బిజీగా సాగిపోతాయి. సంతాన యోగం కలుగుతుంది. పిల్లలు ఘన విజయాలు సాధిస్తారు. ఆశించిన శుభవార్తలు వింటారు. ఇంకా వీరు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా విజయం కోసం ప్రత్యేకంగా ప్రయత్నించాల్సిన అవసరం లేకుండా కేవలం పని చేసుకుంటూ వెళ్లిపోతే సరిపోతుంది. వచ్చే విజయం దానికదే మిమ్మల్ని వరిస్తుంది. అంటే ఫలితం గురించి ఎక్కువగా ఆలోచించకుండా మీ కర్తవ్యాన్ని మీరు నిర్వర్తిస్తే చాలు. ఆ భగవంతుడు మీకు ఇవ్వాల్సిన విజయాన్ని ఖచ్చితంగా ఇస్తాడు. ఈ విధంగా సింహరాశివారు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా వారు ఊహించినటువంటి విజయాలను సొంతం చేసుకుంటారని నిస్సందేహంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత కొంతకాలంగా ఆగిపోయినటువంటి పనులను తిరిగి పునఃప్రారంభించడంతో పాటు మధ్యలో నిలిచిపోయిన గృహ నిర్మాణాలు లేదా ఇతర కట్టడాలను తిరిగి పునఃప్రారంభించడం వంటి పనులను కూడా ఈ సింహరాశివారు ఈ నాలుగు రోజులలో మొదలు పెడతారు. ఈ నాలుగు రోజులలో మొదలుపెట్టారు అంటే ఖచ్చితంగా ఆ పనులు ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తయి మీకు ఊహించని విధమైనటువంటి సత్ఫలితాలను ఇవ్వబోతున్నాయని చెప్పవచ్చు. ఒకవేళ ఈ యొక్క సింహరాశివారు ఎప్పటినుంచో ఎవరికో అప్పుగా ఇచ్చినటువంటి డబ్బు తిరిగి రావట్లేదు అని ఆశలు వదిలేసుకుని ఉన్నారు అనుకుందాం. ఇక వాళ్లను ఎంత అడిగినా వారి దగ్గర నుంచి ఆ డబ్బు రాదు. వాళ్లతో ఎంత మాట్లాడినా సమయం వృధా. అసలు వాళ్లను అడిగి మన గౌరవాన్ని తగ్గించుకోవడం కూడా అనవసరం. అలాంటి వాళ్లకు దూరంగా ఉంటేనే మంచిది అని మీరు ఒక నిర్ణయానికి వచ్చి ఉండవచ్చు. అనవసరంగా ఇచ్చి ఇరుకుపోయాం కదా, ఇక ఆ డబ్బును తిరిగి తెచ్చుకోలేక బాధపడటం కంటే అది ఏదో దానం చేశామని వదిలేసుకోవడం, మర్చిపోవడం మంచిది అనేటటువంటి ఒక రకమైనటువంటి నిరాశాపూరితమైన ఆలోచనకు లేదా నిర్ణయానికి వచ్చేసి మౌనంగా ఉన్నటువంటి సింహరాశివారికి ఇప్పుడు ఒక అద్భుతం జరగబోతోంది.
ఈ నాలుగు రోజులలో కనుక మీరు, అంటే ఈ సింహరాశివారు, మీ సమీపంలో ఉన్న శివాలయానికి వెళ్ళండి లేదా మీ ఇష్ట దైవం ఆలయానికి వెళ్ళండి. అక్కడ దేవునికి భక్తితో ఒక అభిషేకం కాని అర్చన కాని చేయించుకుని, ఓ భగవంతుడా, మాకు రావలసినటువంటి బాకీ ఏదైతే ఉందో దాని గురించి నేను ఆశ వదిలేసుకున్నాను. ఇక నేను దాని గురించి ఆలోచించడం లేదు. అది వస్తే నీ దయ, రాకపోయినా నీ చిత్తం అన్నట్లుగా మీరు భగవంతునికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని తిరిగి ఇంటికి వచ్చేసేయండి. ఇక అంతే. మీరు ఊహించని విధంగా అద్భుత రీతిలో ఎవరైతే మీ దగ్గర డబ్బు తీసుకున్నారో వాళ్లే స్వయంగా మీ ప్రమేయం లేకుండా మీ ఇంటికి వచ్చి మీ చేతికి మీకు ఇవ్వవలసినటువంటి డబ్బును తిరిగి అప్పగిస్తారు. ఇది నిజంగా చెప్పాలంటే మీ జీవితంలో జరగబోయే ఒక ఊహించని అద్భుతమైన పరిణామం అనే చెప్పాలి. ఇది గ్రహాల యొక్క శుభ దృష్టి మీపై పడటం వలనే సాధ్యమవుతుంది. ఆగిపోయిన పనులను మీరు మళ్లీ ప్రారంభిస్తే అవి విజయవంతంగా పూర్తయి మీకు మంచి కీర్తి ప్రతిష్టలను ఇస్తాయి. మీకు రావలసిన బకాయిల గురించి ఇక నేను వదిలేసుకుంటున్నాను, అంతా నీదే భారమని చెప్పేసి భగవంతునికి దండం పెట్టుకుని మీరు గనక దాని గురించి మర్చిపోతే దానంతట అదే ఆ డబ్బు కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ తిరిగి వెనక్కి రావడం జరుగుతుంది. ఇది మీ పూర్వపుణ్య ఫలం మరియు ప్రస్తుత గ్రహబలం. ఆశ్చర్యంగా ఉంది, ఎందుకు ఇలాంటి అద్భుతమైన పరిణామాలు చోటు చేసుకుంటాయి అని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే సింహరాశి వారికి అభివృద్ధి అనేది ఎప్పుడైతే మీ జీవితంలోకి రాబోతుందో అలాంటి సమయంలో ఇటువంటి శుభ సంకేతాలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. మీకు రావలసిన బకాయిలు తిరిగి రావడం, వదిలేసుకున్నటువంటి మొండి బాకీలు కూడా తిరిగి మీ చేతికి రావడంతో పాటు ఆగిపోయిన పనులు వేగంగా పూర్తి అవ్వడం వంటివన్నీ కూడా మీ లైఫ్ ఒక అద్భుతమైన మలుపు తిరగబోతోంది అని చెప్పడానికి సంకేతాలుగా భావించవచ్చు. ఇక ఈ యొక్క సింహరాశి వారికి ఈ జూన్ మాసంలో ఊహించినటువంటి పరిణామాలు ఇంకా చాలా జరగబోతున్నాయి. ఎందుకంటే జీవితంలోని వివిధ కోణాలను ప్రభావితం చేసే విభిన్నమైన శుభ ఫలితాలను చూసే అవకాశాన్ని ఈ జూన్ మాసం మీకు ఒక వరంలా అందించబోతోందని చెప్పవచ్చు. మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభం కాబోతోంది. ఈ యొక్క జూన్ నెలలో వివిధ రంగాలలో మీకు అత్యంత అనుకూలమైన పరిస్థితులు అనేవి క్రియేట్ అవుతాయి. కొన్ని కొన్నిసార్లు మీరు ఎంత ప్రయత్నించినా అనుకున్న పనులు అవ్వట్లేదు అని చెప్పి విసుగు చెందిపోయి ఇక ఆ పనుల గురించి వదిలేద్దాం అని నిరాశతో అనుకున్న పనులు కూడా ఈ జూన్ నెలలో ఈ సింహరాశి వారికి చాలా అద్భుతంగా సులభంగా పూర్తి అవ్వడం జరుగుతుంది. ఒక రకంగా చెప్పాలంటే మీ ప్రమేయం లేకుండానే దైవిక శక్తి సహాయంతో మీరే ఆ పనిని ప్రారంభిస్తారు. అసలు దీని గురించి నేను ఇకపై ఆలోచించను, ఇది నాకు వద్దు అనుకున్న పనిని కూడా మీరే తిరిగి ఎంతో ఉత్సాహంగా ప్రారంభించడం జరుగుతుంది. ఇలా అనేక విధాలుగా మీ ఆలోచనా విధానంలో, పరిస్థితులలో గొప్ప మార్పు అనేది చోటు చేసుకుంటుంది అని చెప్పవచ్చు. అదేవిధంగా ఈ యొక్క సింహరాశి వారికి చూసుకున్నట్లయితే వారి యొక్క జీవితంలో ప్రేమ వివాహం చేసుకోవాలి అని బలంగా కోరుకుంటున్నవారు ఎవరైతే ఉన్నారో వారికి ఇప్పటివరకు పెద్దలతో మాట్లాడటానికి భయపడి ఉండటం కాని, లేదంటే వాళ్లతో మాట్లాడినా మన ప్రేమను అంగీకరించరు, మనకు ఏ విధంగానూ ఉపయోగముండదు అని చెప్పి మనసును కష్టపెట్టుకుని అడగకుండా మౌనంగా ఉండిపోవడం కాని జరిగి ఉన్నట్లయితే వాళ్లకి అద్భుతమైన శుభ ఫలితాలు ఈ నాలుగు రోజులలో రాబోతున్నాయి. వారు ధైర్యం చేసి వారి పెద్దలతో మాట్లాడేటువంటి పని చేయవచ్చు. తద్వారా మీరు ఊహించని రీతిలో సానుకూలమైనటువంటి స్పందన అనేది మీకు మీ పెద్దల దగ్గర నుంచి లభించేటటువంటి అవకాశం బలంగా కనిపిస్తూ ఉంది అని చెప్పబడుతోంది. ఇక అదేవిధంగా ప్రేమ వివాహం చేసుకోవాలి అనుకునేటటువంటి ఈ సింహరాశిలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు పెద్దలను ఎదిరించి వివాహం చేసుకుందాం అనేటటువంటి ఆలోచన మాత్రం దయచేసి చేయకండి. కొంచెం ఓర్పు వహించి ప్రేమగా నచ్చజెప్పి ఖచ్చితంగా పెద్దలను ఒప్పించి వారి ఆశీస్సులతో వివాహం చేసుకుంటే మీ జీవితంలో వచ్చే మార్పులు చాలా అద్భుతంగా, శుభప్రదంగా ఉంటాయి. ఎందుకంటే పెద్దల ఆశీస్సులతో మీ జీవితం ముందుకు వెళితే మీరు ఎంతో సంతోషంగా, స్థిరంగా మీ జీవితాన్ని గడపగలుగుతారు. దాంతో పాటుగా మీ జీవితంలో వచ్చేటటువంటి ఉన్నతమైన మార్పులను మీరు ఊహించి ఉండని విధంగా ఆస్వాదించగలుగుతారు. పితృశాపం లాంటివి మనకు అస్సలు ఉండకూడదు. మన పెద్దలు ఎవ్వరు కూడా మనల్ని చూసి మన చేష్టల వల్ల, మన మాటల వల్ల బాధపడకూడదు. అలా వారు బాధపడ్డారు అంటే ఖచ్చితంగా మనకు దాని ద్వారా వచ్చేటటువంటి ఫలితం ఎప్పటికీ మంచిగా ఉండదు. భవిష్యత్తులో మనం బాధపడే విధంగా ఉంటుంది. కాబట్టి ఈ ప్రేమ వివాహాల విషయంలో ముఖ్యంగా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ముఖ్యంగా ప్రేమికులు మీ ఇంట్లో వారితో ప్రశాంతంగా మాట్లాడండి. వారిని ఒప్పించి వారి అంగీకారంతో వివాహం చేసుకోండి. ఇలా చేసుకోవడం ద్వారా మీ జీవితం, మీ భాగస్వామి జీవితం కూడా చాలా బాగుంటుంది అని చెప్పబడుతోంది. గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్న ఈ సమయంలో మీ ప్రయత్నాలు తప్పక ఫలిస్తాయి. ఇక ఎవరైతే విద్యార్థులు ఈ యొక్క సింహరాశిలో ఉన్నారో వారికి రాబోయేటటువంటి ఈ నాలుగు రోజులలో మంచి ఫలితాలు అనేవి రాబోతున్నాయి. ఎవరైతే పరీక్షా ఫలితాల కోసం ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారో అలాంటి వారికి కూడా వారు ఊహించిన దానికంటే మంచి ఫలితాలు అనేవి రాబోతున్నాయని చెప్పవచ్చు. మీ కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఎవరైతే ప్రభుత్వ లేదా ప్రైవేట్ ఉద్యోగాల కోసం పోటీ పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురుచూస్తున్నారో అలాంటి వారికి కూడా అద్భుతమైన శుభవార్తలు అందబోతున్నాయి అని చెప్పబడుతోంది. ఈ విధంగా మరి ఈ నాలుగు రోజులలో మంచి మంచి ఫలితాలతో విద్యార్థులు, నిరుద్యోగులు కూడా ఎంతో సంతోషంగా ఉంటారు. ఇక రాబోయేటటువంటి విద్యా సంవత్సరంలో విద్యార్థులు మాత్రం కొంచెం ఎక్కువ కష్టపడి చదవగలిగారు అంటే ఖచ్చితమైనటువంటి అద్భుతమైన ఫలితం అనేది మీ సొంతం అవుతుంది. ఎందుకంటే మీరు ఈ విద్యా సంవత్సరంలో కొన్ని సవాళ్లను ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఏర్పడవచ్చు. కాని మీరు ఏమాత్రం కూడా అధైర్యపడకుండా కొంచెం కష్టపడి ఏకాగ్రతతో చదువుకుంటే విజయమీదే అవుతుంది. ముఖ్యంగా అనవసరమైన స్నేహాలతో, పార్టీలు, వినోదాలు వంటి విషయాలతో మీ అమూల్యమైన సమయాన్ని వృధా చేసుకోకుండా మీరు గనక కొంచెం కష్టపడగలిగారు అంటే ఖచ్చితంగా మీకు అద్భుతమైన ఫలితం లభిస్తుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. మీ లక్ష్యంపైనే మీ దృష్టిని కేంద్రీకరించండి. ఇక అదేవిధంగా మీరు ఖచ్చితంగా ఈ వీడియోను ఒంటరిగానే చూడాలి అని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఒంటరిగానే చూడాలి అంటే భూమండలంలో ఎక్కడున్నా ఒంటరిగా సింహరాశివారు చూడాలి అని చెప్పడానికి ఒక ముఖ్య కారణముంది. సింహరాశివారు రాసులన్నింటిలోకి అత్యంత ఆత్మగౌరవం కలిగిన రాజసమైన రాశి. రాజులు తమ వ్యూహాలను ఎప్పుడూ బహిర్గతం చేయరు. ముఖ్యంగా ఫస్ట్ ప్లేస్ ఇవ్వాలంటే నాయకత్వంలో సింహరాశికి ఇస్తారు. ఈ సింహరాశి వారికి సంబంధించి తమ వ్యక్తిగత విషయాలు, తమ ప్రణాళికలు బయటకు తెలియకూడదు అనే ఒక గంభీరమైన మనస్తత్వంతోనే ఉంటారు. మీ విజయ రహస్యం మీకే తెలియాలి. అందుకే మిమ్మల్ని ఈ వీడియోని ఒంటరిగా చూసి ఇందులో ఉన్న విషయాలను మీలోనే దాచుకోమని చెప్పడం జరిగిందన్నమాట. మరి ఈ నాలుగు రోజులలో మీరు మనస్ఫూర్తిగా ఏ పని అనుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరేటటువంటి శుభప్రదమైన పరిస్థితులే ఉన్నాయి తప్ప ఏమాత్రం కూడా దాంట్లో అపజయం అనేది ఉండదు. మీ సంకల్పం ముందు ఎలాంటి ఆటంకాలైనా తలవంచాల్సిందే. మీరు ఏ పనైనా ఎక్కడా ఆగకుండా సజావుగా పూర్తయిపోవాలి, ఎక్కడా ఆటంకం కలగకుండా ముందుకు వెళ్ళాలి అని మీరు కోరుకుంటే కనుక ఖచ్చితంగా మీకు ఈ నాలుగు రోజులలో అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అందుకని మీరు మధ్యలో ఆపేసిన పనులు కానివ్వండి, లేదా మీకు బాకీ పడ్డవాళ్లు మీకు తిరిగి ఆ డబ్బులు ఇవ్వాలనుకున్నా ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో చెప్పుకున్న పరిహారాలను శ్రద్ధగా, నమ్మకంతో ఆచరించండి. ఇక మీపై ఉన్నటువంటి ఏవైనా దోష నివారణకు, లేదా మీకు రాబోయేటటువంటి తెలియని ప్రమాదాల నుంచి బయటపడటానికి, లేదా మీరు అప్పుల భారాలతో ఉన్నట్లయితే వాటిలో నుంచి బయటపడటానికి, లేదా విపరీతమైన కష్టాల నుంచి బయటపడటానికి సింహరాశివారు చేయవలసిన కొన్ని సులభమైన పరిహారాలు ఉన్నాయి. ప్రతి ఆదివారం లేదా సోమవారం శివాలయానికి వెళ్ళండి. ఆదివారం మీ రాశ్యాధిపతి అయిన సూర్యునికి ప్రీతికరం, సోమవారం శివునికి ఇష్టం. శివాలయంలో శివునికి జలాభిషేకం చేయండి. వీలైతే బిల్వపత్రాలతో అర్చన చేయించండి. కనీసం ఐదు ఆదివారాలు లేదా ఐదు సోమవారాలు ఇలా చేయడం వల్ల మీకు అద్భుతమైన మార్పు కనిపిస్తుంది. ఇలా చేయడం ద్వారా మీకు రాబోయేటటువంటి అనేక రకాలైన ఇబ్బందుల నుంచి మీరు సులభంగా బయటపడగలుగుతారు. దాంతోపాటు శివానుగ్రహంతో మీకు మొండి బాకీలు వసూలు అవ్వడంతో పాటు మీ జీవితంలో రాబోయే ప్రమాదాల నుంచి బయటపడతారు. కుటుంబంలో ఉండే చిన్న చిన్న కలహాలు, మనస్పర్ధలు దూరం అయిపోతాయి. మీ ఇంట్లో ప్రశాంత వాతావరణం నెలకొంటుంది. కష్టాలు, దరిద్రం అనేవి మీ నుంచి దూరంగా పారిపోతాయి. సింహరాశివారు అనుసరించదగిన కొన్ని సాధారణ పరిహారాలు ఇక్కడ ప్రత్యేకంగా సూచించబడ్డాయి. సింహరాశికి అధిపతి సూర్య భగవానుడు కాబట్టి ఆయనను ఆరాధించడం మీకు అత్యంత ప్రధానమైన పరిహారం. ప్రతిరోజూ ఉదయాన్నే సూర్యోదయం సమయంలో స్నానం చేసి సూర్యునికి అర్ఘ్యం ఇవ్వండి. అర్ఘ్యం ఇచ్చేటప్పుడు ఓం సూర్యాయ నమః మంత్రాన్ని జపించడం చాలా శ్రేయస్కరం. ప్రతిరోజూ ఉదయం ఆదిత్య హృదయం స్తోత్రాన్ని పఠించడం ద్వారా మీకు అద్భుతమైన శక్తి, ఆరోగ్యం, ఆత్మవిశ్వాసం లభిస్తాయి. మీపై ఎటువంటి ప్రతికూల శక్తులు ప్రభావం చూపలేవు. సూర్య భగవానుడి అనుగ్రహం వల్ల మీకు ప్రభుత్వ రంగంలో, ఉద్యోగంలో ఉన్నత స్థాయి లభిస్తుంది. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి.
మహాశివుడిని ఆరాధించడం వలన కూడా గ్రహాల యొక్క ప్రతికూల ప్రభావాలను తగ్గించుకోవచ్చు. సోమవారాల్లో శివాలయాలను సందర్శించి శివునికి అభిషేకం చేయడం లేదా బిల్వపత్రాలతో అర్చన చేయడం శుభప్రదం. అలాగే ఆరోగ్యం మరియు దీర్ఘాయుష్షు కోసం మహామృత్యుంజయ మంత్రాన్ని జపించడం కూడా మీకు ఎంతో మేలు చేస్తుంది. దానధర్మాలు చేయడం సింహరాశివారికి చాలా ముఖ్యమైన పరిహారం. ముఖ్యంగా ఆదివారం నాడు గోధుమలు, బెల్లం, ఎర్రని వస్త్రాలు వంటివి పేదవారికి దానం చేయడం చాలా మంచిది. మీ తండ్రిని, తండ్రిలాంటి పెద్దవారిని గౌరవించడం ద్వారా సూర్యుని అనుగ్రహాన్ని పొందవచ్చు. వారికి సేవ చేయడం మీకు ఎంతో మేలు చేస్తుంది. ఇవి కాకుండా ప్రతిరోజూ తండ్రి లేదా గురువుల ఆశీర్వాదం తీసుకోవడం, క్రమశిక్షణతో కూడిన జీవన విధానాన్ని అలవరచుకోవడం మరియు ఎవరినీ మోసం చేయకుండా, అన్యాయానికి పాల్పడకుండా నిజాయితీగా, ధర్మబద్ధంగా జీవించడం చాలా ముఖ్యం. ఎందుకంటే సూర్యుడు ధర్మానికి, ఆత్మకు ప్రతీక. మీరు ఎంత ధర్మంగా ఉంటే మీకు అంత గొప్ప ఫలితాలు లభిస్తాయి. మరొకసారి గుర్తుంచుకోవాల్సిన విషయమేమిటంటే, ఇక్కడ చెప్పబడిన పరిహారాలన్నీ సాధారణమైనవి. మీ జన్మజాతకంలోని గ్రహాల స్థానాలు, ప్రస్తుతం నడుస్తున్న దశలు, అంతర్దశల ఆధారంగా ఫలితాలలో మార్పులు ఉండవచ్చు. అందువల్ల వీలైతే ఒకసారి మీ వ్యక్తిగత జాతకాన్ని బట్టి నిర్దిష్ట పరిహారాలు చేసుకుంటే ఇంకా మంచిది. ఇలా చేయడం వల్ల మీకు ఉండేటటువంటి కష్టాల యొక్క తీవ్రత అనేది గణనీయంగా తగ్గుతుంది. మరి ఇవన్నీ కూడా మీరు భక్తిశ్రద్ధలతో పాటించుకుని ఈ సింహరాశివారు ఎవరైతే ఉన్నారో వారు రాబోయేటటువంటి ఈ సువర్ణ అవకాశాన్ని, అదృష్టాన్ని అందిపుచ్చుకుని జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ శుభం. ఇక సింహరాశి వారి గురించి వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులకు, బంధువులకు కూడా షేర్ చేయండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఇష్టదైవాన్ని తలచుకుని జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయడం ద్వారా మేము వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదములు.